నమస్తే అండి. మకర రాశి వారికి జూలై 21వ తేదీ నుండి జూలై 27వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసు.
మకర రాశిలోనికి వచ్చే నక్షత్రాలు ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. భూములు, ఇళ్ళు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. స్నేహితులు, బంధువులలో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. మంచి తెలివి, నైపుణ్యంతో ఉంటారు. తద్వారా అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. అధిక ఖర్చులు చేస్తారు. కొంచెం జాగ్రత్త వహించండి. ఎక్కువగా ఆధ్యాత్మికంగా ముందుకు సాగండి. మీకు రుణాలు ఉన్నట్లయితే జాగ్రత్త వహించండి. మీకు అనుకున్న సమయానికి చేతికి డబ్బులు వస్తాయి. సద్వినియోగం చేసుకోండి. ఆర్థికంగా నిలబడడానికి మంచి అవకాశాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. వివాదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. మిత్రులు కూడా శత్రువులుగా మారుతారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. సమయస్ఫూర్తితో వ్యవహరించండి. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు మంచి నిర్ణయాలు తీసుకోవాలి. భాగస్వామ్య వ్యాపారస్తులకు సజావుగా ఉంటుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు ఉంటాయి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయమని చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా సంతోషంగా ఉంటారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. నష్టం వాటిల్లే సమయమనే చెప్పవచ్చు. రాత్రి సమయంలో ప్రయాణాలు చేయడంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ గణపతిని పూజించండి. మీకు కుదిరినప్పుడు విష్ణు సహస్రనామాన్ని చదవండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.